ఏజెన్సీ గ్రామాలు అక్కడున్న మైనర్ బాలికలే వీళ్లకు సాఫ్ట్ టార్గెట్లు పేద కుటుంబాల అమాయకత్వమే ఆసరాగా అమ్మాయిలను ఇక్కడ కొనడం అక్కడ అమ్మడం ఎలాంటి ఆర్థిక ఆధారం లేని కుటుంబాలను వెతికి పట్టి నయానో భయానో ఒప్పించి పదో పదకో ముట్ట చెప్పేసి యథేచ్ఛగా వాళ్ల కూతుర్లను రాష్ట్ర సరిహద్దులు దాటించేస్తున్న ముఠాలు విచ్చల్ విడిగా తిరుగుతున్నాయి ముఖ్యంగా అడవుల జిల్లా ఆదిలాబాద్ వీళ్లకు అడ్డాగా మారింది అరే మనం ఎక్కడున్నాం అనే ప్రశ్నలను మళ్లీ మళ్లీ లేవనెత్తుతోంది అమ్మకానికో బంగారు తల్లి ఎస్ పర్సేల్ అని బోటు పెట్టుకొని భలే చౌకబేరం అంటూ ఒకలాంటి వ్యాపారమే జరుగుతోంది ఉపాధి పేరిట ఒకరిని ఉన్నత భవిష్యత్తుపై ఆశలు పెట్టి మరొకరిని పెద్దంటి సంబంధం ఉంది పెళ్లి చేసుకుంటావా అని ఇంకొకరిని ఇలా అడవుల జిల్లా ఆదిలాబాద్ లో పేదింటి ఆదివాసీ మహిళలపై పంజా విసురుతోంది మానవ అక్రమ రవాణా ముఠా వర్షపెట్టి మహిళలు మైనర్ బాలికలు మాయం కావడంతో కాకీలు అలర్ట్ అయ్యారు రకరకాల మార్గాల్లో దర్యాప్తు చేసి ఒక్కో కేసును ఛేదిస్తున్నారు ఒకటి కాదు రెండు కాదు రెండు వారాల్లోనే నలుగురు మహిళలు అక్రమ రవాణాకు గురైన కేసులు తెర మీదకొచ్చాయి ఆ కేసుల విచారణలో ఒళ్ళు గగ్గురు పొడిచే నిజాలు బయటపడుతున్నాయి ఆసిఫాబాద్ జిల్లా వాడిగొంది గ్రామంలో ఏడాది కిందట అదృశ్యమైన ఓ యువతి కేసు చిక్కుముడిని ఇటీవల విప్పారు పోలీసులు కుటుంబ సభ్యులకు లక్షా ఇరవై వేలిస్తామని ఆశ చూపి వాళ్ళ అమ్మాయిని మధ్యప్రదేశ్ కు చెందిన ఒక వ్యక్తికిచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత బాధిత మహిళను వ్యభిచార కూపంలోకి పంపిన ముఠాను అదుపులోకి తీసుకున్నారు కానిస్టేబుల్ హరిదాసు ఈ ముఠాలో కీలకం బాధితురాలి ఆధార్ కార్డులో ఫోన్ నంబర్ మార్చడంతో బండారమంతా బయటపడింది ఆసిఫాబాద్ లో ఆధార్ కార్డ్ అప్డేట్ ఇలా ఒక అమ్మాయిని వ్యభిచార కూపం నుంచి కాపాడింది ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఇన్స్టా లైక్ మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లా నుంచి వలస వచ్చిన ఆత్రం నిర్మల బావుణ్యా దంపతులు ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలోని ఓ కుటుంబానికి ఆయమాటలు చెప్పి ఓ ఫంక్షన్ ఉందని చెప్పి నమ్మించి అమ్మాయిని మహారాష్ట్రకు తీసుకెళ్లారు అక్కడి నుండి రాజస్థాన్ లోని కోటా గ్రామంలో కరణ్ అలియాస్ భగవత్ మీనాకు కేవలం పదివేలకే ఆ బాలికను అమ్మేశారు ఆమె సోదరుడు ఇన్స్టాలో ఓ వీడియోను పోస్ట్ చేయగా దాన్ని కరణ్ ఫోన్ లో చూసిన మైనర్ బాలిక లైక్ చేసింది లైక్ చేసిన వ్యక్తి ఎవరన్నా అనుమానంతో ఆరా తీయగా ఆమె తన సోదర్యాన్ని గ్రహించి వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు రంగంలో దిగిన భీంపూర్ సిఐ సాయినాథ్ ఎస్ఐ ప్రేమ్ సింగ్ గాలింపు చేపట్టి మహారాష్ట్రకు చెందిన ఆ ఇద్దరు దంపతుల్ని అరెస్ట్ చేశారు బాలికను కూపం నుంచి బయటకు తీసుకొచ్చారు అమ్మాయిని పదివేలిచ్చి ఇచ్చి కొనుక్కున్న కరణ్ మాత్రం పరారీలో ఉన్నాడు వెతుకున్నారని భయపడి ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఇరవై ఐదు తారీఖు నాడు వారి ఇంటి దగ్గర వదిలి మారిపోవడం జరిగింది తర్వాత అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పెద్దమ్మతో మరి వాళ్ళ అమ్మతో చెప్పగా మొత్తం ఈ కిడ్నాప్ అమ్మాయిల అక్రమ రవాణా తర్వాత అక్కడ చుట్టూ రాజస్థాన్ తీసుకుపోయి అమ్మడం శారీరకం కూడా ఒక వ్యక్తి ఆమెను పలుమార్లు వాడుకున్నట్లు అమ్మాయి తన స్టేట్మెంట్లో వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరిగింది ఒక అబ్బాయిని పరిచయం చేసి ఇతనికి మ్యారేజ్ కాలేదు ఇతన్తో నువ్వు నువ్వు అని చెప్పి అతనికి దగ్గర అతనికి అప్పి దండలు కూడా మార్చినట్టు ఆమె చెప్పడం జరిగింది మరో ఐదు కేసుల్లో ఈ ముఠా హస్తం ఉందని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఒక యువతిని లక్షా ముప్పై వేలకు అమ్మిన అదే ముఠా మరో యువతిని లక్షా పది వేలకు అమ్మింది ఆ తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో మైనర్ బాలికను కేవలం పదివేలకు అమ్మడం మరో బాలికనైతే కేవలం ఆరు వేలకే రాష్ట్రాలు దాటించడం కలకలం రేపుతోంది అందుకే వీళ్ళ బిజినెస్ మూలాలపై ఫోకస్ పెట్టి ఆరా తీస్తున్నారు పోలీసులు ఇక్కడ మిస్ అయి అక్కడ తేల్తున్నారు అవును నిజం ఆదిలాబాద్ ఏజెన్సీ గ్రామాలు గూడాల్లో మిస్ అయిన మహిళలు మైనర్లు ఇప్పుడు ఉత్తర భారతదేశంలోని రాష్ట్రాల్లో తేలుతున్నారు ఒక్కో చిన్న క్లూలతోనే ఇప్పుడు ఆ నరక నుండి బయటపడి ఊపిరి పీల్చుకుంటున్నారు ఆదిలాబాద్లో భీంపూర్ మండలంలో మైనర్ బాలిక మిస్సింగ్ ఘటనలో ఈ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి పాన్ ఇండియాలో కోల్డ్ లాంగ్వేజ్తో మహిళ అక్రమ రవాణా ముఠా ఈ మహిళలను మైనర్లను ఇతర రాష్ట్రాలు దాటిస్తున్నట్టుగా తెలుస్తుంది ఆదిలాబాద్లో గత మూడేళ్లలో రెండు వందల పన్నెండు మంది మహిళలు మిస్ అయ్యారు అందులో రెండు వందల రెండు మందిని గుర్తించారు మరో పది మంది మహిళలు ఎక్కడున్నారో ఇప్పటికీ తెలియదు ఆచూకీ లేని ఈ పది మంది ఏజెన్సీ ప్రాంతాలకు చెందిన అమాయక మహిళలే అటు ఆదిలాబాద్ జిల్లాలో మరో ఇరవై మంది మిస్ అయినట్టు తెలుస్తోంది వాళ్ళు కూడా ఈ అంతర్రాష్ట్ర మాడవ రవాణా చేతులకే చిక్కారా అనేది తేలాలి కేవలం రెండు వారాల్లోనే నలుగురు మహిళలు మైనర్లు అక్రమ ముఠా నుండి బయటకి వచ్చి ఒక ఊపిరి అయితే పీల్చుకోగలుగుతున్నారు స్వేచ్ఛావాయులను పీల్చుకోగలుగుతున్నారు కానీ మిస్ అయిన వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళినట్టు ఏజెన్సీ ప్రాంతాల్లో గత దశాబ్ద కాలంగా మిస్ అయిన వాళ్ళ సంఖ్య ఎంత ఇప్పుడు ఈ విషయాలు తెలుసుకునేందే ప్రయత్నం చేస్తుంది పోలీస్ బృందం